ఈరోజు greater Visakha municipal corporation GVMC standing కమిటీకి ఎన్నికలు జరిగాయి. మామూలుగా అయితే అన్ని స్టాండింగ్ కమిటీలు కూటమి పార్టీలే గెలవాలి. ఎందుకంటే ఇంతకుముందు అక్కడ మేయర్గా ఉన్న ఒక మహిళను దించివేసేకి వైసీపీకి సంబంధించిన వాళ్ళందరినీ ప్రలోభ పెట్టి ఇటువైపు వాళ్ళు వీళ్ళ పార్టీలోకి లాగేసుకున్నారు. సో అక్కడ కేవలం 32 మంది కార్పొరేటర్లు మాత్రమే వైసీపీకి మిగిలినారు జీవీఎంసీలో. ఈ క్రమంలో ఈరోజు జరిగిన స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో అన్నీ వాళ్ళే గెలవాలి. అయినా కూడా వైసీపీ వాళ్ళు వాళ్ళ కార్పొరేటర్ ఓట్లు వాళ్ళు వేసుకునేకైనా కనుక పోటీ చేస్తారు కదా, అట్లా వాళ్ళు పోటీ చేస్తే అనూహ్యంగా వైసీపీ గెలిచింది. వైసీపీ స్టాండింగ్ కమిటీ ఒక స్టాండింగ్ కమిటీకి పద్మారెడ్డి అనే వైసీపీ కార్పొరేటర్ గెలిచారు. 50 ఓట్లు, 50 మంది కార్పొరేటర్లు ఓట్లు వేశారు. వాళ్ళకున్న బలం 32, 50 మంది ఓట్లు వేశారు. పద్మారెడ్డి గెలిచారు. ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే గెలిచిన తర్వాత ఆ గెలుపును ప్రకటించే కూడా అధికారులు మనసు ఒప్పలేదట. వాళ్ళకు మనసు ఒప్పలేదంటే ఇంకా దాన్ని ఏమన్నా కనుక బంచిక్ చేసేద్దామని వైసీపీ నాయకులు వెళ్ళి ఏంటిదంతా అని చెప్పి అంటే అప్పుడు ప్రకటించారు. మరి ఏమైనా వైసీపీ నుంచి కూటమి పార్టీల వైపు వెళ్ళిన వాళ్ళు వాళ్ళ మనసు ఒప్పుకోలేదేమో, పాపం వైసీపీకి మోసం చేశాం మనం అని చెప్పి, అందుకని చెప్పి స్టాండింగ్ కమిటీలో వైసీపీకి ఓటేశారు. లేదు అంటే కూటమి పార్టీలకు సంబంధించిన వాళ్ళే వాళ్ళ ప్రభుత్వ పాలన నచ్చక వాళ్ళు వేశారు, కారణం ఏంటో తెలియదు. కానీ జీవీఎంసీ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో పద్మారెడ్డి అనే వైసీపీ కార్పొరేటర్ గెలిచారు. 32 మంది వైసీపీ బలం ఉండి 50 మందికి పైగా ఓట్లు వేశారు ఆమె. అసలు దేనికి సంకేతం ఇది? సొంత పార్టీకి సంబంధించిన వాళ్ళే ఈ ప్రభుత్వం మీద తీవ్ర వ్యతిరేకంగా ఉన్నారా? వైసీపీ నుంచి వెళ్ళిన వాళ్ళు ఆత్మన్యూనతతోటి బాధపడుతూ ఉన్నారా? మోసం చేశామనే ఫీల్లో వాళ్ళు ఉన్నారా? కారణాలు ఏమైతే ఏముంది, అధికారంలో ఉన్నవాళ్ళు, పూర్తిగా బలం ఉన్నవాళ్ళు స్టాండింగ్ కమిటీలో కూడా ఓడిపోయారు. దేనికి సంకేతంగా చూడాలి?